ఇంకా గీడొకటి, ఇంకా గట్ సైడ్ ఒకటి, దో దో అయినా దీని మీద కూడా మొత్తం సాఫ్ చేసి పడేసి అది పూస్తున్నట్టుంది గమ్ము. దీనికి కూడా చెక్క కనపడకుండా ఏం చేస్తుండంటే మొత్తం ఇప్పుడైతే గమ్ము పోసిండు. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ శేఖర్. ఈరోజు అయితే వచ్చేసి day four day four modification అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ అయితే తీసేసారు. డ్యాంపింగ్ గింపింగ్ అంతా డే త్రీలో అయిపోయింది కదా. వైరింగ్ అయితే ఇక్కడ వరకు అయితే ఏం కాలే, ఓన్లీ జస్ట్ డ్యాంపింగ్ ఒకటి, వైరింగ్ ఒకటి సైడ్లకు అయితే వేసారు. నార్మల్గా డే త్రీలో అయితే చాలా తక్కువైంది వర్క్. ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి ఈ మొత్తం క్లీన్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ ఉన్న ఈ దుమ్ము గిమ్ము అంతా మిషన్ ఆన్ చేసి ఇగో చూసిరు కదా, ఈ మిషన్ ఆన్ చేయగానే మొత్తం గుంజుకుంటుంది, దుమ్ము గిమ్ము ఏది ఉండదు. ఇక ఈరోజు అయితే మ్యాటింగ్ స్టార్ట్ అవుతుందంట. మ్యాటింగ్ ఒకటి, ఇంకా వచ్చేసి లైనింగ్ సీట్ వర్క్స్ అయితే అవుతాయంట. ఆ మనోడు అయితే పైన చేస్తాడు ఆ వర్క్, నేను మొత్తం చూపిస్తా. మనకు ఒక ఈ ప్యానల్స్ ఉన్నాయి కదా, డోర్ ప్యానల్స్ వచ్చేసి ఇగో ఇవి ఉన్నాయి కదా ఈ డోర్ ప్యానల్స్, వీటికన్నిటికీ మనం సెలెక్ట్ చేసుకున్న కలర్ కూడా వేస్తారు. ఇదైతే ఏంది, ఇదైతే ఏంది, చాలా ఇప్పుడు మన ఈ అన్నీ తీసేసారు కదా ప్యానల్స్, డోర్కున్న ప్యానల్స్ మొత్తం. ఈ ప్యానల్కి అయితే ఏంది, ఆ ప్యానల్కు, దానికి దీనికి అన్ని ప్యానల్స్కి మొత్తం మనం ఏ కలర్ అయితే సెట్ చేసుకున్నామో ఆ కలర్ అయితే వేసేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్క్ నడుస్తుంది. ఇంకేమేం జరుగుతుంది అనేది ఈ రోజు వరకు ఎంత అయిపోద్ది ఏం సంగతి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మన డే ఫోర్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం లోపల గుంజుతుంది. మట్టి గిట్టి గుడ్డలు పేపర్లు ఏవి ఉన్నా కూడా మొత్తం గుంజేస్తుంది ఈ మిషన్ తోటి. ఇప్పుడైతే మ్యాటింగ్ అయితే వేసేస్తున్నారు. మనకు ఆల్రెడీ ఇది ఉంది కదా అని నేను కూడా వద్దన్న ఫస్ట్ అయితే. మనకు ఈ మ్యాటింగ్ వేయడం వల్ల ఏమైందంటే వాటర్ గీటర్ ఏమన్నా గట్లనే మనం వాటర్ ఇట్లా పెట్టినప్పుడు పడితే ఏమైందంటే ఇళ్ళ నుంచి ఎమ్మటనే మనం దూడ్చుకున్న ఏదైనా అయినా కూడా ఈ కవర్ లెక్క ఉంటుంది కాబట్టి తుడుచుకున్నా ఏ ఇబ్బంది కాదన్నట్టు. అదే లేకపోతే ఇట్లా గుడ్డ లెక్క ఉండేసరికి నీళ్ళ నీళ్ళనే ఉండి అల్లనే ఉండి మొత్తం ఇక చిలుము పట్టినట్టు అయిపోతుందని ఇక్కడ సీట్లు మొత్తం లేపేసి నీట్గా దుమ్ము గిమ్ము అంతా తుడిచి ఇక్కడ ఉన్నది కదా ఇది ఇది వేస్తారు అన్నట్టు. ఇక్కడ మ్యాట్ వేసిన తర్వాత మ్యాట్ దాని కింద కానీ మొత్తం అయితే ఇక్కడ నట్లు వేసేస్తున్నారు. ఆల్రెడీ అక్కడ ఇంతకుముందుకు ఉన్నాయి, కాకపోతే దాని కిందకి వేసి మ్యాట్కి కింద వేసి మొత్తం టైట్ చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ మ్యాట్ అంతా ఈ దీని లోపలికి వచ్చింది అన్నట్టు. లోపలికి వేసి మొత్తం ఫస్ట్ ఈ ఉడవికి మ్యాట్ కిందకి వేసి మళ్ళీ ఇవన్నీ నట్లు ఫిట్ చేసారు. ఇక మనం ఇది పీకడానికి తీయడానికి ఏముండదు, ఎప్పటికీ ఇది ఇట్లా ఉండాల్సిందే. ఏమన్నా నీళ్ళు పడ్డా కూడా గుడ్డ పెట్టి నీట్గా ఇట్లా తుడుచుకోవడమే అంతే. ఇప్పుడైతే ఇక్కడ లైనింగ్ అని చెప్పిన కదా సీట్ వరకు మనకు ఇప్పుడు ఒక ప్రజెంట్ అయితే డోర్ ప్యానల్ ఉంది కదా, ఇదైతే చేస్తుండు. ఎట్లా చేస్తారు అనేది చూద్దాం. సెలెక్ట్ చేసిన కలర్ ఇది కదా, దీన్ని కట్ చేసుకున్నానంట ఫస్ట్. అట్లా ప్యానల్ పెడుతుండు. ఇప్పటి వరకు ఆల్రెడీ అయితే ఒకటి రెండు మూడేమో చేసిండు. ఆల్రెడీ మూడు ప్యానల్ అయితే అయిపోయినాయి. ఈ క్యా బాయ్ సొల్యూషన్ ఇట్లా గమ్ము పెట్టేస్తాడు ఇక మొత్తానికి. అచ్చా అచ్చా మొత్తం ఇట్లా పెట్టి ఇక దీనికి సైడ్ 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 పూసి అతుకు పెడతానట్టుంది. ఇక ఇక్కడ సైడ్లకు ఎక్కువ వచ్చిన వరకు అయితే ఇగో ఇట్లా కత్తెర పెట్టి కట్ చేస్తుండు. ఇంతకుముందుకున్న ప్యానల్కు ఈ ప్యానల్ కొద్దిగా మందం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి ఇలా బాక్సులు పెడతారు కదా స్పీకర్లు, అవి కొద్దిగా బరువు బాగుంటాయి కాబట్టి ఆ ప్యానల్ ఎంత తక్కువ ఉంటాయని చాలా సన్నగా ఉంటాయి. చూడు ఎంత ఉన్నాయో, ఈ గిత్తత్తుంటాయి. ఈ స్పీకర్లు అవి పెడితే ఏమైందంటే తట్టుకోలేవు, ఇంకోటి ఆ బేస్కు అవి ఇరిగిపోతూ ఉంటాయి. అందుకోసం అని చాలా మందం పెట్టిర్రు. ఇది చూసిరు కదా, ఇగో ఇంత మందం ఉంటుంది అన్నట్టు. ఇక్కడ వర్క్ చేసే దగ్గర ఈ మొత్తం ఇంకో రేగులే, మామూలు అగలేదు అసలు, ఘోరం. ఈ అన్న అగడి తట్టుకోలేక కొద్దిగా ఫ్యాన్ పెట్టుకున్న ఆ ఫ్యాన్ కూడా వాటర్ రావట్లే, అలా కూలర్లో నీళ్ళు పోస్తే కిందికి వెళ్ళిపోతున్నాయి అంట. మళ్ళీ కిందికి వెళ్ళిపోతే కింద మనుషులు వాళ్ళు ఇల్లు ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లో పడతా ఉంటాయి, అది కూడా వేడిగాలే వస్తుంది. ఘోరంగా ఉంది అసలు ఇక్కడ పైన. ఇప్పుడు మనకి పిల్లర్ కూడా నేను చూపించిన క్లాత్ ఉంది కదా కలరు, మనకు డోర్ ప్యానల్స్కి వేసేటి సేమ్ అదే ఇక్కడ వస్తుంది అన్నట్టు. అదే రాకపోతే మాత్రం అంటే మన ఇష్టం వేసుకోవడం వేసుకోకపోవడం, అది వేసుకుంటేనే మనకు కొద్దిగా లుక్ బాగా కనిపిస్తుంది అని అయితే అది కూడా వేపిస్తున్నా. చూస్తున్నారు కదా, ఇంతకుముందు సేమ్ పెట్టిన సేమ్ గమ్మే ఆడ మనకైతే దానికి పూస్తున్నాడు అన్నట్టు. అది పూసిన తర్వాత తర్వాత క్లాత్ తీసుకొచ్చి అంటిస్తూ ఉంటాడు. కొద్దిగా మనకి ఇంకా ఒకటి రెండు ఇక్కడ నాలుగిటికి అయితే పూసేసిండు. ఇంకా నాలుగిటికి ఉన్నాయి కదా, వెనకకు వచ్చిన తర్వాత క్లియర్గా చూపిస్తా ఆ గమ్ ఎట్లా పెడతాడో ఏందనేది. ఇంకో ఇక్కడ గమ్మ పడుతుంది కదా, ఇంకో ఈడు దానికి ఇట్లా వస్తుంది అన్నట్టు. ఈ బీడింగ్ అనేది మళ్ళీ పెడతారు. ఇక్కడ బీడింగ్ మొత్తం తీసేసారు అన్నట్టు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ బీడింగ్ మొత్తం తీసేసి వీళ్ళకు క్లాత్ వచ్చిన తర్వాత ఆ మెటీరియల్ మళ్ళా ఎట్లున్నది అట్నే బీడింగ్ పెట్టేసి క్లోజ్ చేస్తారు. అగో అన్న పట్టుకొని వస్తుండు క్లాత్,
गम लगाया है इसको, फेविकॉल।
దానికి ఆల్రెడీ గమ్ము పూసిండు. ఎట్లా అతుకు పెడతాడో చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్ నాలుగు పిల్లర్లకి అయితే పూసిండు కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ క్లాత్ ఆల్రెడీ కట్ చేసుకుండు. ఆ కట్ చేసుకున్న క్లాత్ దానికి ఫస్ట్ గమ్ పూసి మళ్ళీ వచ్చి ఇక్కడ బండి బండి దగ్గర మన పిల్లర్లాగా పూసిండు. అవి అట్లా బీడింగ్ వస్తుంది అన్నట్టు కొద్దిగా అటు సైడ్. ఈ బీడింగ్ మళ్ళీ ఎట్లున్నది సేమ్ అట్లనే పెడుతుండు. అక్కడ ముందు అయిపోయింది, ఇప్పుడు మధ్యలో వేస్తుండు చూడుర్రి. ఇక్కడ వరకు వస్తా అంటే మిగిలింది సైడ్లది అది ఇది మొత్తం ఏం చేస్తాడంటే కట్ చేస్తాడు. ఇక్కడ మిగిలింది ఈ రెగ్జిన్ మొత్తం కట్ చేస్తుండు. ఏమైనా గీడికి జస్ట్ గీడికి వచ్చేంత వరకే ఉంచుతాడు అన్నట్టు. దాన్ని మొత్తం కట్ చేసి ఇటు సైడ్ అని అతుకు పెట్టి అందులో నుంచి మళ్ళీ మనకి బీడింగ్ ఉంది కదా, బీడింగ్ వేసి పడేస్తాడు.
రెగ్జిన్ వేసేసి మొత్తం బీడింగ్ కూడా వేసేసిర్రు. ఇక్కడ రెగ్జిన్ వెనకాల రెండు, ఈ రెండు, ఇవి మొత్తం వేసేసి ఇక్కడ బీడింగ్ కూడా దొరికేసారు కదా. ఈ బీడింగ్ అయితేంది, ఇగో ఇదైతేంది, ఇది అయితేంది, ఇంకా ఇవి అయితేంది, వాటి సైడ్ అయితేంది, ముందు ఇటు సైడ్ టోటల్గా మొత్తానికి అయితే ముందు రెండు వెనకాల రెండు అయితే టోటల్గా అయిపోయినాయి. ఇవి వేయడం వల్ల మనకు లుక్ ఉంటుంది. వేయకపోతే ఏమైందంటే మొత్తం టోటల్గా వైటే కనిపిస్తుంది. అందుకోసం ఇవి కూడా వేయించేసిన. సేమ్ ఇక్కడ ఎట్లా వచ్చిందో ఇక్కడ పైన కూడా సేమ్ సీలింగ్ అట్లనే వస్తుంది. చూపిస్తా వేసేటప్పుడు. ఇంకా గీడొకటి, ఇంకా గట్ సైడ్ ఒకటి, దో దో అయినా ఇక్కడ రెండే ఉన్నాయి. ఇక ఇక్కడ కూడా కొద్దిగా గమ్ము పూస్తాను. ఈడ కొంచెం ఈడ కొంచెం పూసి ఇక రెండింటికి కూడా వేస్తాడు. చూడుర్రి, ఈ అన్న షేకి పెట్టుకుండు కదా, పెట్టుకున్న చూడు కదా, దానికి ఇట్లా అతికిస్తే కనీసం అది రాగురు రావట్లేదు. వామ్మ అంత గట్టిగా ఉంది అది. టోటల్గా అయితే రిజి రిగ్జిన్స్ బండికి పిల్లర్స్లకు వేయడం అయిపోయింది. కట్ చేసిన వాటి కవర్లకు మళ్ళీ గమ్ము పోసి వాటికైతే ఇంతకుముందుకు ఎట్లయితే ఈ రెగ్జిన్ అయితే ఎట్లా అతుకు పెట్టిండో సేమ్ ఈ కవర్ కూడా సేమ్ అట్లనే అతుకు పెడతాడు. ఇక అన్నిటికీ ఈ లామినేషన్ వేసిన తర్వాత మొత్తం ఇటు సైడ్లోకి వచ్చిన కవర్ కూడా మొత్తం కట్ చేస్తుండు. అన్నిటికీ ఆల్రెడీ అయిపోయింది. ఇది లాస్ట్ ఫైనల్. ఇది మొత్తం వాటిలో కట్ చేస్తుండు. ఇక అక్కడ కవర్ ఇగో ఇక్కడ ఈడ ఎక్కువైంది, అట్లా కట్ చేస్తుండు కదా. మొత్తం ఇట్లా అతుకుతుంది అసలు అది పెట్టంగానే. ఇది చూడుర్రి ఎట్లుందో, కవర్ లెక్కనే సేమ్ కవర్లే మొత్తం అన్నిటికీ అయిపోయింది. ప్యానల్స్కు మొత్తానికి రెగ్జిన్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే సీలింగ్ మన బండి పైన ఉన్న డొప్ప తీసిరు కదా, ఇది ఇప్పుడు డొప్పెకైతే మొత్తం సీలింగ్ వేసి పడేస్తారు. సేమ్ ప్యానల్స్కి అయితే ఏ కలర్ వచ్చిందో దీనికి కూడా సేమ్ అదే వస్తుంది. ఇగో ఈడ ఉన్నాయి కదా, ఇదే వేస్తారు. ఈడ మధ్యలో ఇప్పుడు ఈడ గీసిండు కదా, ఈడ ఈడ గీసిన వరకు సేమ్ ఇక్కడ కుట్లు వేసారు కదా, ఈ కుట్ల వరకు ఈ ఈ గ్యాప్లు వస్తాయి అన్నట్టు సేమ్ వేసినట్లు. ఈడ ఎట్లయితే గీసిండో ఇక్కడ నుంచి ఆడదాకా గీసిండు, ఈ లైన్ ఆడదాకా, ఈ లైన్ ఆడదాకా గీసిండు కదా, ఈ రెండు ఇక్కడ నుంచి సేమ్ అవి కూడా సేమ్ అట్నే వస్తాయి అన్నట్టు. ఎట్లా వేస్తాడో వేసేటప్పుడు చూద్దాం. ఇంతకుముందు గమ్ము పెట్టిండు కదా మన బండికి సైడ్లకు పిల్లర్లకు అయితేంది, ఇప్పుడు మన ప్యానల్స్కి అయితేంది, ఏ గమ్ము అయితే పెట్టిండో సేమ్ అదే గమ్ము పెట్టి మొత్తం ఇక ఇక్కడ నుంచి ఆడదాకా ఇక్కడ లాస్ట్ వరకు పూస్తాడు. బాయ్ ఉదర్ సే ఇదర్ తక్ లగాతే అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం గమ్ము పూసిన తర్వాత నేను చూపించిన ఈ రెగ్జిన్ అనేది దా దాని మీద వేస్తారు మొత్తం. మనకు సీలింగ్ చేస్తారని చెప్పినా కదా, ఇదే అది. దీని మీద కూడా మొత్తం సాఫ్ చేసి పడేసి అది పూస్తున్నట్టుంది గమ్ము. దీనికి రెండు సార్లు, దానికి చార్జ్ అయ్యమే బాయ్.
हाँ, टोटल से आता है।
దీనికి రెండు సార్లు, దానికి రెండు సార్లు. ఇప్పుడు మన పైన అది ఉంది కదా సీలింగు, దానికి రెండు సార్లు, దీనికి రెగ్జిన్ కూడా రెండు సార్లు పోస్తాడంట. ఈ రెండింటికి రెండు సార్లు. ఇప్పుడు ఇది రెండోసారి వేస్తుండు కదా, దీనికి కూడా రెండోసారి అయిపోగానే కథం తీసుకుపోయి దాని మీద అతుకుపెట్టుడే. చూడుర్రి అన్న కరెక్ట్ లైన్ గీసిండు కదా, లైన్ కానీ కరెక్ట్ అటు మొత్తం మడిచేసి కరెక్ట్ లైన్ మీద యాడనైతే కుట్టుందో ఆ కుట్టు కాడనే పెడుతుండు. అందుకోసమే ఫస్ట్ నాకు తెలిసి లైన్ గీసుకున్నట్టుండు. ఆ కుట్టు కరెక్ట్ దాని మీదనే వస్తుంది. ఆయన లైన్ గీసిన అన్న లైన్ గీసిన దాని మీదనే. ఈడ ఎట్లయితే కర్వ్ వచ్చిందో సేమ్ అట్లనే అది కూడా రావడానికి కొద్దిగా హీట్ చేసి, హీట్ చేస్తే ఏమైందంటే కొద్దిగా మంచిగా కర్వ్ వస్తుంది అన్నట్టు. అందుకోసం హీట్ చేస్తారు. హీట్ చేసి దాన్ని కర్వ్ తీసుకొస్తారు. హీట్ చేస్తే కొద్దిగా సాగుతుంది.
गरम है गरम।
చాలా హీట్ ఉందట అన్న చెప్తాడు. ఇగో ఇప్పుడు ఈడ పట్టుకున్న కొద్దిగా వేడుకొని ఇంతకుముందు ఇది వేడి చేసిందే. హీట్ చేయండి, ఇది రెగ్జిన్ కాబట్టి కొద్దిగా బాగానే హీట్ చేయాలి. మొత్తానికి లాస్ట్కి అయితే ఇట్లా అయిపోయింది. దానికి దీనికి రెండు రెండు సార్లు గమ్ము పెట్టి అయితే మంచిగా అలా చేసిండు. ఎక్కడ ఎక్కడ కరువు రావాలన్నా అక్కడ వచ్చేసింది. ఇంకా మన బండి పెడితే ఇంకెట్లుంటుందో పెట్టిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ రెగ్జిన్ అనేది కొద్దిగా మిగిలింది కదా, ఈ రెగ్జిన్ కూడా సైడ్కు వీడి దాకా కరెక్ట్ వీడి దాకా అతుకు పెడతాడు కావచ్చు, మిగతాది కట్ చేస్తాడు కావచ్చు. కొంచెం కట్ చేసి ఇక్కడ దాకా అతుకు పెడతాడు. అతుకు పెట్టుడే అంతే, పిన్నులు గిన్నులు అయ్యి కొట్టడం ఏం లేదు. ఇక మొత్తం మళ్ళీ గమ్ము పెట్టిండు కదా ఇంత ముందుకు, ఆ గమ్ముకు మొత్తం అయితే అతుకు పెట్టిండు. ఇక గింతే అన్నట్టు. మన పై సీలింగ్ అయితే ఇట్లా ఉంటుంది అన్నట్టు. తిప్పితే మనకు క్లియర్గా అనిపిస్తుంది. ఇంకా అన్న తిప్పేసిండు. ఇగో ఇది అన్నట్టు మొత్తానికి ఇది మన పై సీలింగ్ వచ్చేసి ఇది అన్నట్టు. మరి క్యా
బటన్
బటన్ సీలింగ్ వర్క్ అయితే అయిపోయింది. డోర్ ప్యానల్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు మనకి వుడ్ ఉంది కదా, ఈ వుడ్ వచ్చేసి ఏంటిది మన లోపల మనకు డ్రాలు ఉంటాయి కదా, ఒకటి గ్యాస్ వెనక కిచెన్ అయ్యి వస్తాయని చెప్పిన కదా, ఆ వుడెన్ ఇవి అయితే వాటికైతే ఇక్కడ చెక్క కనపడకుండా ఇవి అయితే వేస్తుండ్రు. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఇది, ఇక్కడ ఇక్కడ నుంచి కొడతారు అన్నట్టు మొత్తం సేమ్. ఇప్పుడు అది ఆల్రెడీ అక్కడ అన్న కొడుతున్నాడు, సేమ్ దీనికి కూడా అట్లనే చేస్తాడు అన్నట్టు. సేమ్ దీనికి కూడా ఇక్కడ నుంచి సైడ్లోకి వస్తుంది అన్నట్టు. అది మొత్తం రెగ్జిన్ పిన్ను పెట్టి ఇక్కడ పిన్ను పెట్టి కొడుతుండు. ఎందుకంటే మనకి ఇట్లా చెక్క పడకుండా నీట్గా రెగ్జిన్ పడుతుంది అన్నట్టు.
ఇంతకుముందుకు మొత్తం అగో అట్లున్నది కదా, అట్లున్నదాన్ని మొత్తం ఇట్లా చేసి పడేసిండు అన్నట్టు. ఎటు కూడా గిత్త చెక్క కనపడకుండా మొత్తం ఇది కిందికి వస్తుంది, ఇదేమో పైకి, మనకి ఎటు సైడ్ కూడా ఉన్నది మొత్తం మొత్తం రెగ్జినే. దీనికి కూడా చెక్క కనపడకుండా ఏం చేస్తుండంటే మొత్తం ఇప్పుడైతే గమ్ము పోసిండు దాని దీనికి సేమ్ ఇది ఎట్లుందో అట్లా వేసేస్తాడు. ఇక్కడ చెప్పినా కదా రెగ్జిన్ కూడా ఇక్కడ మనకు ఉన్న చెక్క కూడా అవపడకుండా రెగ్జిన్ అయితే వేసేసారు టోటల్గా. దీనికి దీనికి రెండింటికి అయితే రెగ్జిన్ వేసేసారు. ఈరోజు నేను మీకు ఏ వర్క్ అయితే చూపించినో ఆ వర్క్ అయితే మన డే ఫోర్లో అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకు నెక్స్ట్ మళ్ళీ డే ఫైవ్లో ఇంకా చాలా వర్క్ అవుతుంది. డే ఫైవ్లో కూడా ఏమేమి వర్క్ జరుగుతుందో చూపిస్తా. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నా. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. Thank you for watching this full video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.